Hi everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో 10 నిమిషాలు చేసుకునే ఒక మంచి టేస్టీ స్నాక్ని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఒక కప్పు గోధుమ పిండితో చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. ముందుగా అయితే గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ వేసుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. 1 టీ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇవి వేసుకొని పిండిని కలుపుకోవాలి. ఒకసారి ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి. పిండిని ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పైన కొద్దిగా నూనె వేసి పిండి మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తురిమి పెట్టుకున్న ఆలు, క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఇవి వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఉడికించకూడదు. ఇవి కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు అల్లం తురుము, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. మీరు అల్లం తురుము కావాలంటే ముందుగానే వేసుకోవచ్చండి. స్టఫింగ్ని ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పిండి తీసుకొని పిండిని మరొకసారి ఒత్తుకోవాలి. ఇందులో కొంచెం పిండి ముద్ద తీసుకొని చపాతీ చేసుకోవాలండి. పొడి పిండి వేసుకొని చపాతీ చేసుకోవాలండి. చూడండి, చపాతీ ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన స్టఫింగ్ పెట్టుకోవాలి. స్టఫింగ్ ఇలా మొత్తం పెట్టుకున్న తర్వాత సైడ్కి కొద్దిగా నీళ్ళ తడి పెట్టుకోవాలి. గట్టిగా అతుకుంటుంది, విడిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు సైడ్ నుంచి రోల్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలి. చూసారా, ఇలా రోల్ చేసుకోవాలి. మీరు సైడ్కి వద్దనుకుంటే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చాక్ తీసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు గిన్నెలో 3 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకోవాలి. 1 టీ స్పూన్ నువ్వులు, హాఫ్ టీ స్పూన్ చిల్లీ flakes వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి.
ఇందులో నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి. చిటికెడు పసుపు వేసుకోవాలండి. కలర్ కోసమే, మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఇలా వేసుకొని పిండిని ఈ విధంగా జారుడుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న పీసులని పిండిలో ముంచి ఆయిల్లో వేసుకోవాలి. ఇవి కొంచెం కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. అంతేనండి. పిల్లలు ఏదైనా స్నాక్ అడిగినప్పుడు ఇలా కొత్తగా టేస్టీగా చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా ఇష్టపడి తినేస్తారండి. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.